Nani saripodhaa sanivaaram movie censor talk ఎలా ఉందంటే, ఈ సినిమా రన్ టైం వచ్చేసి 2 hours 50 minutes. ఇంకా సినిమాకి యూబీఐ సర్టిఫికేట్ ఇచ్చారు. కొన్ని కొన్ని సీన్స్లో హింసాపాతం మరీ ఎక్కువగా ఉందట. అలా కొన్ని సీన్స్ని ట్రిమ్ చేసిన తర్వాత యూబీఐ సర్టిఫికేట్ ఇచ్చారు, లేకపోతే ఏ సర్టిఫికేట్ వచ్చేది. ఇంకా సినిమా టాక్ ఎలా ఉంది, ఇప్పటికే సినిమా చూసిన వాళ్ళు, సినిమా చూసిన సెన్సార్ సభ్యులు చెప్తుంది ఏంటంటే, ఎవరు కూడా సినిమా మీద పాజిటివ్గా రియాక్ట్ అవ్వడం లేదు. అదేంటో మరి సినిమా గురించి పాజిటివ్ టాక్ అయితే సర్కిల్స్లో వినిపించడం లేదు. కొంతమంది మొహమాటానికి పర్లేదు బాగానే ఉంటుంది, విలన్కి హీరోకి మధ్య సీన్స్ బాగుంటాయని చెప్తున్నారు తప్పిస్తే ఓవరాల్గా సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని ఎవరూ గ్యారంటీగా చెప్పలేకపోతున్నారు. ఇండస్ట్రీ ఇన్సైడ్ రిపోర్ట్స్ అనమాట. అండ్ సెన్సార్ రిపోర్ట్స్ కూడా అంత గొప్పగా ఏమీ లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఈ సినిమా 2 గంటల 50 నిమిషాలు అంటే చాలా పెద్ద సినిమానే అన్నట్టు లెక్క. లాస్ట్ మూవీ అంటే సుందరానికి కూడా ఆల్మోస్ట్ ఇంతే రన్ టైంతో వచ్చింది. ఆ సినిమా ఎంత పెద్ద డిజాస్టర్ మన అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ ఇదే సినిమా అదే రన్ టైం అంటే నాకు ఎక్కడో తేడా కొడుతుంది. బట్ ఇదంతా కూడా జస్ట్ గెస్సింగ్, అలాగే ఇండస్ట్రీ ఇన్సైడ్ సర్కిల్ ఇన్ఫర్మేషన్. అరే నీకు ఎవరు చెప్పాడు రా సెన్సార్ టాక్, నువ్వు కావాలని నెగిటివ్ చేస్తున్నావు సినిమాని, ఇలా అనొద్దు. నేను సినిమా Flop అవుతుందని చెప్పడం లేదు, సినిమా గురించి ప్రస్తుతం ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్తున్నా. మీకు అర్థమవుతుంది కదా. ఈవెన్ August 29th నేను కూడా సినిమా చూసే రివ్యూ ఇస్తాను. అప్పుడు బాగుంటే బాగుందనే చెప్తాను. ముందుగా అయితే ఎందుకో మరి టాక్ అయితే రావడం లేదు, ఎక్కడో తేడా కొడుతుంది అన్నట్టుగా అందరూ మాట్లాడుతున్నారు అనమాట. అందరూ ఎవరు అని చెప్పి మీరు అడగద్దు, కొన్ని సీక్రెట్ సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంటాయి కదా, దాన్ని బట్టి చెప్తున్నా. సో ఎందుకో కొంచెం అనిపిస్తుంది. అండ్ సినిమాకి సాంగ్స్ బాగాలేదు భయ్యా, అది పెద్ద మైనస్ పాయింట్. అండ్ ట్రైలర్ బాగానే ఉన్నా బీజిఎం బాగుంది. ఎవరిని అడిగినా సరే naniకి విలన్కి మధ్య సీన్స్ బాగుంటాయని చెప్తున్నా తప్పిస్తే ఇంకా తప్ప వేరే హైలైట్ పాయింట్ ఏమీ చెప్పడం లేదు. అంటే ఏంటో మీరే ఊహించుకోండి. సో అదే విషయం. మరి మీరు ఏమనుకుంటున్నారు, ఈ సినిమా హిట్ అవుతుందంటారా Flop అవుతుందంటారా? కింద కామెంట్ రాసేయండి.